దర్శక ధీరుడు రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన ట్రిపుల్ ఆర్ తో ram charan రేంజ్ మారిపోయింది. ఈ సినిమాతో స్టార్ హీరో నుంచి గ్లోబల్ స్టార్ గా మారిపోయాడు ram charan. ఈ తరుణంలో ram charan శంకర్ కాంబోలో Game changer తెరకెక్కింది. ఈ సినిమాలో ram charan మరోసారి తన నట విశ్వరూపాన్ని చూపించారట. ఇందులో చరణ్ డ్యూయల్ రోల్ నటించగా అంజలి, కియారా అద్వానీ హీరోయిన్లుగా నటించారు. దాదాపు 2 ఏళ్ల తర్వాత ram charan సోలో హీరోగా రావడం, శంకర్ మూవీ కావడంతో ఈ సినిమాపై అంచనాలు చాలా ఉన్నాయి. కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో Allu versus mega fans war గట్టిగా జరుగుతుంది. ఇప్పటికే allu arjun Pushpa 2 December 5న విడుదలై బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసింది. ఎవరూ ఊహించని విధంగా రికార్డు స్థాయిలో కలెక్షన్లు వసూలు చేసి బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల సునామని సృష్టించింది allu arjun మూవీ Pushpa 2. ఇటు సౌత్ ఇండియాలోను అటు నార్త్ ఇండియాలోను కలెక్షన్లు పాన్ ఇండియా సినిమాల రికార్డులను బ్రేక్ చేసింది. ఇప్పటి వరకు ఉన్న బాహుబలి 2 పేరు మీద ఉన్న అత్యధిక కలెక్షన్స్ వసూలు చేసిన సినిమా రికార్డును allu arjun Pushpa 2 cinema break చేసింది. ఇలా ఎవరు ఊహించని విధంగా allu arjun సుకుమార్ కాంబినేషన్ మరోసారి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. దీంతో allu arjun అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. తమ హీరోను బీట్ చేసే హీరో ఎవరూ లేదంటూ కామెంట్ చేస్తున్నారు. allu arjun కేవలం నేషనల్ ఫేమ్ కాదు, వరల్డ్ వైడ్ ఫేమస్ అంటూ allu arjun ఫ్యాన్స్ రెచ్చిపోతున్నారు. మరోసారి జాతీయ ఉత్తమ నటుడుగా అవార్డు అందుకుంటాడంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు allu arjun ఫ్యాన్స్. ఇదిలా ఉంటే తాజాగా ఓ వీడియో నెట్టింట తెగ Viral అవుతుంది. అందులో allu arjun వీరాభిమాని ఏకంగా Game changer నడుస్తున్న థియేటర్లకు వచ్చి ram charan ఫ్యాన్స్ కు అటు మెగా ఫ్యాన్స్ కు వార్నింగ్ చేస్తున్నారు. తమ హీరో రికార్డ్స్ బ్రేక్ చేసే సత్తా ఉందా అంటూ సవాల్ విసురుతూ ఉన్నాడు. ఈ వీడియో కావడంతో తమ హీరోకు మెగా ఫ్యాన్స్ సపోర్టుగా నిలుస్తూ allu arjun రికార్డ్ బ్రేక్ చేస్తామంటూ బదిలిస్తున్నారు. ఇలా సోషల్ మీడియాలో ఎన్నో positive and negative response videos ప్రత్యక్షమవుతున్నాయి. ఏదేమైనా సినిమాను సినిమాగానే చూడాలి, హీరోలను హీరోలుగా చూడాలని మరికొందరు నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు.